రాయలసీమ స్పెషల్ రాగి సంకటి పర్ఫెక్ట్గా ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేయండి. ఈ కాంబినేషన్ నాన్ వెజ్లోకి బాగుంటుంది. ఒక గ్లాస్ రేషన్ బియ్యం తీసుకున్నాను. శుభ్రంగా కడుక్కొని 9 గ్లాస్ వాటర్ తీసుకొని ఒక 10 మినిట్స్ నానబెట్టుకోవాలండి. సాల్ట్ వేసుకొని మనం మీడియం ఫ్లేమ్ మీద ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవాలి. రైస్ ఇలా మెత్తగా ఉడికిపోతుంది. అప్పుడు మనం పప్పు గుత్తి తీసుకొని రైస్ని ఇంకో కొంచెం మెత్తగా చేసుకోవచ్చండి. సాఫ్ట్గా అయిపోతుంది రైస్. 2 గ్లాస్ ఆఫ్ రాగి పౌడర్ వేసుకొని మనం అట్లా బాగా కలుపుకొని పెట్టుకోవాలండి. అప్పుడు మనకు ఉంటలు కట్టకుండా రైస్లోకి రాగి పిండి చాలా బాగా కలిసిపోతుంది. మూత పెట్టుకొని ఒక 3 to 4 minutes మనము లో ఫ్లేమ్లో ఇలా పెట్టుకున్నామంటే రాగి పిండి మగ్గుతుందండి. రాగి పిండి మనం అప్పుడు ఒక గిన్నెలో కొంచెం నెయ్యి తీసుకొని అట్లా పూసుకొని రాగి ముద్దలు మనం ఈజీగా చుట్టుకోవచ్చు. కొంచెం చల్లారినాక ప్రాసెస్ చేసుకుంటే బాగుంటుంది. గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం ఈ రాగి పిండి ఇలా ముద్దలు చేసుకొని పెట్టుకోవాలండి. ఇందులోకి మనము నెయ్యి వేసుకొని నాన్ వెజ్ వేసుకొని కర్రీస్ తింటే టేస్ట్ బాగుంటుంది. రాయలసీమలో ఇది ఎప్పుడూ చేసుకుంటూ ఉంటారండి. ఈ కాంబినేషన్ బాగుంటుంది టేస్ట్. అలాగే మనం నాన్ వెజ్ తిన్నాక ఇదే రాగి పిండిలో మనము పెరుగు వేసుకొని కూడా తినొచ్చండి. పెరుగుతో కూడా కాంబినేషన్ సూపర్గా ఉంటుంది టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్లో చెప్పండి.